రేవంత్ రెడ్డి గారికి ప్లీజ్ welcome. అందరూ ఒక్కసారిగా మీ
Welcome to K G F sir Revanth Reddy గారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
వారితో పాటుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు విచ్చేశారు.
అందరూ చప్పట్లతో మారు మోగిపోవాలి సభా ప్రాంగణం.
వారికి సాదర స్వాగతం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాంగ్ విత్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సాదర స్వాగతం సార్.
గౌరవనీయులు పిసిసి చీఫ్ తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి కేజీఎఫ్ సాదరంగా స్వాగతం పలుకుతుంది.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. Welcome to K G F sir.
I request please all to sit over their places. దయచేసి ఎవరి ప్లేసెస్ లో వాళ్ళు కూర్చోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
వేం నరేందర్ రెడ్డి గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం కేజీఎఫ్ తరఫు నుండి. మరొక్కసారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సాదర స్వాగతం అలాంగ్ విత్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. దేశ విదేశాల నుండి తరలి వచ్చిన ప్రముఖులందరికీ మరొక్కసారి సాదర స్వాగతం కేజీఎఫ్ తరఫు నుండి.
కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ నుంచి ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ మరొకసారి స్వాగతం, ఘన స్వాగతం. ఇప్పుడే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికి విచ్చేశారు. సో వారితో పాటు
సినీ ప్రముఖులందరికీ కూడా మరొక్కసారి స్వాగతం. Hearty welcome C M sir.
సో ప్రతి ఒక్కరు వాళ్ళ సీట్స్ లో కూర్చోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అండ్ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని సద్వినయంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం సార్. వారితో పాటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వేం నరేందర్ రెడ్డి గారిని కూడా సాదరంగా వేదికపైకి సవినయంగా స్వాగతం పలుకుతున్నాం. Please come on to the dais sir.
Hearty welcome Revanth Reddy garu. I request Pullela Gopichand garu to come on to the stage. Andhra Pradesh government తరఫు నుంచి వచ్చిన యరపతినేని శ్రీనివాస్ గారు స్టేజ్ మీదకి రావాలి, సాదరంగా స్వాగతిస్తున్నాం. అలాగే చిగురుపాటి వరప్రసాద్ గారు, తమిళనాడు ఎంపీ వీరస్వామి గారు,
అలాగే జట్టి దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నామండి. అండ్ అలాగే జెట్టి కుసుమ కుమార్ గారు, K G F chairman and Congress working president వారిని వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారికి బొకే ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. Please come on to the dais.
చోట బంగారు పంట, అడిగితే లేదన్న మాట రాదంట, విషయ జ్ఞానమే నీ ఆయుధం అంట, కనుక నీకే గెలుపు కైవారమంట, కార్యరచన కౌశలం
So I request Jetti Kusuma Kumar గారు స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాం. అలాగే మురళీమోహన్ గారు డయాస్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. యరపతినేని శ్రీనివాసరావు గారు, M L A representative A P government. So please come on to the dais sir. P S Rammohan Rao garu, former governor of Tamil Nadu, please come on to the dais sir. And అలాగే అరికపూడి గాంధీ గారు, M L A Serilingampally constituency, please come on to the dais sir.
అలాగే ఎంఎస్కే ప్రసాద్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
Former Indian chief, please welcome to the stage sir.
అలాగే కర్ణాటక ఎమ్మెల్యే మునిరత్నం నాయుడు గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. Please sir.
Kala Kalanidhi Veeraswamy garu, please come on to the dais sir.
Tamil Nadu M P Veeraswamy గారిని సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
అలాగే జీవిత రాజశేఖర్ గారిని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. Please come on to the dais sir.
అదేవిధంగా భారతీయం సత్యవాణి గారిని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. చెల్లా రాజేంద్ర ప్రసాద్ గారు, Continental Coffee, please come on to the dais sir.
TANA President Srungavarapu Niranjan గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. And I would like to request former TANA President J Talluri గారు, please come on to the stage.
TANA President Vemana Satish గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. Please come on to the dais sir.
Karnataka former minister Katta Subrahmanya Naidu గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
C V R Group of Channels Chalasani Venkateswararao గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
I request Vadde Sobhanadreeswararao గారు, former minister, please sir.
So I would like to invite Jeevitha Rajasekhar garu, please come on to the dais sir. Madam, please come on to the dais. Raghuramakrishnamraju garu M L A ఉండి నుంచి దయచేసి వారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. సో లత గారిని శ్వేత గారు వచ్చి బొకేస్ ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. ప్లీజ్ కస్తూరి గారు వచ్చి వీళ్ళందరికీ కూడా బొకేస్ ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. రాణి గారు, ఇందిరా గారు, మహేశ్వరి గారు, శ్రీదేవి గారు, భారతి గారు దయచేసి వచ్చి డిగ్నరీస్ కి బొకేస్ ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. మల్లేశ్వరి గారు ప్లీజ్ బొకేస్ తీసుకొచ్చి గెస్ట్లకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
I would like to request Vasantha Nageswararao గారు, please come on to the stage. Now I request Nimmagadda Prasad గారు.
సౌమ్య గారు, సునీత గారు కూడా వచ్చి డిగ్నిటరీస్ కి బొకేస్ ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. Please come on to the dais ma'am.
అలాగే యూకే నుండి వచ్చిన డాక్టర్ చంద్ర కన్నగంటి గారిని సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము.
Khammam M P Raghurama Reddy గారిని కూడా సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. Please welcome sir.
And I request Lakshmi Narayana Surapaneni garu from Canada. I would like to call Vijay Kumar Gogineni garu from Russia.
So ఒక్కసారి డిగ్నిటీస్ అందరికీ కూడా ఒక్కసారి మీ కరతాళ ధ్వనితో చెప్పండి.
And I request Srinivas Polavarapu garu from Peru.
So Jatti Kusuma Kumar garu, K G F chairman, Congress working president. So please few words మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
P S Rammohan Rao గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Please sir.
ఎవరు చెరపగలేరు.